స్థానం వచ్చింది అధ్యక్ష. గత భారత భారతంలో ఒక కీచకుడే అధ్యక్ష, కానీ వైసిపి పాలనలో అడుగు అడుగున అడుక్కొక కీచకుడు తయారయ్యాడు అధ్యక్ష. అందుకే మహిళలకు రక్షణ లేకుండా పోయింది. అందుకే ఈరోజు చంద్రబాబు గారి పాలనలో మళ్ళీ ఈరోజు గత తొమ్మిది నెలల్లోనే స్వేచ్ఛగా మహిళలు ఈరోజు గాలి పీల్చుకుంటున్నారు అధ్యక్ష. స్వేచ్ఛగా ఈరోజు బజారుకి రాగలుగుతున్నారు. ఈరోజు స్వేచ్ఛగా మళ్ళీ వ్యాపారాలు పెట్టాలా, మళ్ళీ ప్రభుత్వ ప్రోత్సాహంతో మళ్ళీ విజయాలు సాధించాలని ఓ లక్ష్యంతో ఈరోజు మహిళలు ముందుకెళ్తున్నారు అధ్యక్ష. గత పాలనలో చంద్రబాబు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధ్యక్ష పద్దెనిమిది వేల కోట్లు పసుపు కుంకానికి ఇచ్చారు అధ్యక్ష. కానీ జగన్ పాలనలో కల్తీ మద్యం ఇచ్చి ముప్పై వేల మంది పైగా తాలిబొట్లు తెంపి ఆ మహిళలకి అన్యాయం చేశాడు అధ్యక్ష గత పాలనలో. అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం నూట పన్నెండు కోట్లు మహిళా భద్రత కోసం, మహిళా నేరాల నేరాల నియంత్రణ కోసం నిధులు ఇస్తే ఆ నిధులు కూడా ఖర్చు పెట్టడం చేతగాని దద్దమ్మ ప్రభుత్వం అధ్యక్ష. గత ప్రభుత్వం కేవలం ముప్పై ఎనిమిది కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు అధ్యక్ష. అంటే మహిళలకి రక్షణ కల్పించడంలో కూడా ఏమాత్రం చిత్తశుద్ధి లేనిటువంటి ప్రభుత్వం చూసాం అధ్యక్ష. అలాగే గంజాయి, డ్రగ్స్ ఇట్లాంటి వాటికి నిలయంగా మారిపోయినాయి అధ్యక్ష గత పాలకులు. ఈరోజు తొమ్మిది నెలల్లోనే గంజాయి అమ్మాలంటే గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి అధ్యక్ష. ఈరోజు నేరాలని బాగా అదుపులో తీసుకొచ్చి కంట్రోల్ పెట్టడం జరిగింది అధ్యక్ష. అట్లాగే చంద్రబాబు గారి పాలనలో డ్వాక్రా మహిళల్ని ప్రోత్సహించడమే కాకుండా ఇళ్ళు ఇచ్చిన, పట్టాలు ఇచ్చిన మహిళల పేరుతో ఇమ్మని ప్రోత్సహించడం వల్ల మహిళలకి ఒక భద్రత కల్పించారు అధ్యక్ష. అలాగే మహిళా ఎంటర్ప్రైనర్స్ని ప్రోత్సహిస్తున్నారు అధ్యక్ష. చదువుకున్న వాళ్ళు వ్యాపార వ్యాపార రంగంలో కూడా ముందుండాలని, మంచి ఎంటర్ప్రైనర్స్గా తీర్చిదిద్దాలని వాళ్ళ యొక్క ఆకాంక్ష అధ్యక్ష. తప్పనిసరిగా చంద్రబాబు గారి ఆకాంక్షలు నెరవేరుతాయి అధ్యక్ష. మహిళలు అత్యుత్తమంగా తీర్చిదిద్దబడుతుంది, మహిళలకి గొప్ప గౌరవం లభిస్తుంది. మహిళలు ఒంటి మీద చెయ్యి వేయాలంటేనే భయపడే పరిస్థితులు వచ్చినాయి అధ్యక్ష. అట్లాగే ఒక చిన్న రిక్వెస్ట్ అధ్యక్ష, ఇప్పటికీ కూడా అక్కడక్కడ బాల్య వివాహాలు జరుగుతున్నాయి అధ్యక్ష. అలాంటి వాటిని కంట్రోల్ చేయడానికి ప్రభుత్వం ఇంకా పకడ్బందీగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను అధ్యక్ష. అట్లాగే గతంలో చంద్రబాబు గారు రెసిడెన్షియల్ స్కూల్స్ ఆడబిడ్డలకు పెడితే సూపర్ సక్సెస్ అయింది అధ్యక్ష. నేను వెళ్ళి ప్రత్యక్షంగా చూశాను అధ్యక్ష, చాలా బ్రహ్మాండంగా చదువుతున్నారు. అక్కడి నుండి ఈరోజు నరసరావుపేట ఆర్డీఓ ఒక మహిళ అధ్యక్ష. చంద్రబాబు గారు పెట్టిన రెసిడెన్షియల్ స్కూల్లో చదివి ఈరోజు ఒక ఆర్డీఓ అయ్యారు అధ్యక్ష.
మీరు చీఫ్ విప్ గారు సార్.
అదేవిధంగా భవిష్యత్తులో ఇంకొన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ పెంచాలని కోరుతున్నాం అధ్యక్ష. అట్లాగే మహిళలు భర్తలు వేధింపులు లోనైనటువంటి వాళ్ళకి కొంత విడాకులు తీసుకోవడంలో జాప్యం జరుగుతోంది, మహిళలు ఇబ్బంది పడుతున్నారు. దీన్ని కూడా చట్ట సవరణ చేసి మహిళలకు న్యాయం చేయమని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.